Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, మోషేకు మోషే అనే పేరు ఎవరు పెట్టారు? ఆప్షన్ ఏ ఫరో రాజు, ఆప్షన్ బి ఫరో కుమార్తె, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి మోషే తల్లి. సరియైన జవాబు ఫరో కుమార్తె. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతని తీసితినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. ఇది నిర్గమకాండము రెండవ అధ్యాయము పదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము నాలుగవ వచనం. Have a nice day.